ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చి ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకువస్తామని నూట నలభై డివిజన్ ప్రెసిడెంట్ జీడి సంపత్ గౌడ్ మరియు యూత్ కాంగ్రెస్ నాయకులు ఆలేటి సాయిబాబా అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీల్లో భాగంగా ఆరు గ్యారంటీ స్కీమ్లను అమలు చేసే దిశగా ప్రజాపాలన కార్యక్రమాన్ని సందర్శించారు.
భట్టి విక్రమార్క గారు స్టార్ట్ చేసిన పథకాలకు సంబంధించి అప్లికేషన్ ఫామ్స్ గురించి మేమందరం కూడా మా డివిజన్లో మేము తిరిగి ప్రతి ఒక్క కార్యకర్త కూడా వాలంటీర్ ఇక్కడ వర్క్ చేయడం జరుగుతుంది. సో మీకు ప్రజలందరికీ ఒకటే కోరుతున్నాము, ఇంకా పది రోజులు మనకు సమయం ఉంది, అవసరమైతే ఇంక ఎక్స్టెండ్ చేసే అవకాశం కూడా ఉంది. ప్రతి ఒక్కరికి లబ్ధిదారులకి మీ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం తోడ్పడి ఉంటుంది. మీరు నమ్మకం పెట్టుకొని ఈసారి గెలిపించినందుకు రేవంత్ రెడ్డి గారు హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి ఇంటింటికి ఫామ్ పంపించి మీ దరఖాస్తులు స్వీకరణ చేయడం జరుగుతుంది. కావున పబ్లిక్ అందరికీ కూడా మా ఒకటే కోరిక, సమయం పాటే పాటించండి, అందరికీ అప్లికేషన్స్ అందుతాయి. మీకేమైనా రాకపోతే వన్ ఫార్టీ డివిజన్ ప్రెసిడెంట్గా మా దృష్టికి తీసుకురండి, లేకపోతే మీ లోకల్ లీడర్ దృష్టికి తీసుకొస్తే కాంగ్రెస్ కార్యకర్తలకి మా డివిజన్ ప్రెసిడెంట్గా నా దగ్గరకు వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ తగిన సహాయం మేము చేస్తామని చెప్పి
ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి
ఈ ఈ ఇప్పుడు ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క
ప్రజలు.
పురపాలక ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని దీన్ని లబ్ధి పొందాలని చెప్పి కోరుతున్నాను.
ఆ ఇక్కడ టైం ఆ విన ఉంటే మళ్ళీ చేస్తా, ఆగు సాయి నేను.